నమస్తే, welcome to 4 Sides TV. నా పేరు శ్రియా. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిర్మల్ దిలావర్పూర్లో తీవ్ర ఉద్రిక్తత, మిథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా ఆందోళన. సినిమా పనిలో బిజీగా ఉన్నాం, విచారణకు రాలేకపోయామని ఆర్జీవీ క్లారిటీ. సత్యసాయి జిల్లాలో దారుణం, భార్యను గొంతు కోసి హత్య చేసిన భర్త. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారిని దర్శించుకున్న నటి జ్యోతిక. నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్లో ఉద్రిక్తత కొనసాగుతుంది. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా స్థానికులు ఆందోళనలు చేపట్టారు. నిన్న రాత్రి పరిశ్రమకు వ్యతిరేకంగా 4 గ్రామాల రైతులు రాస్తా రోకో నిర్వహించారు. దీంతో జిల్లా అధికారులు 20 మంది రైతులను చర్చకు రావాలని ఆహ్వానించారు. మరోవైపు గుండంపల్లిలో ఆందోళన చేస్తున్న వారిని అదుపులో తీసుకునేందుకు పోలీసులు 2 వాహనాల్లో వెళ్లారు. అక్కడ ఆందోళన చేస్తున్న వారిని వాహనాలు ఎక్కించే క్రమంలో స్థానికులకు పోలీసులకు తీవ్ర వాగ్వాదం జరిగింది. పురుగుల మందు డబ్బాలతో మహిళలు రోడ్లపైకి వచ్చారు. పోలీసులపై ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏది ఏమైనా ఇథనాల్ పరిశ్రమను అడ్డుకుంటామని తేల్చి చెప్పారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ వద్ద జాతీయ రహదారిపై 4 గ్రామాల రైతులు పెద్ద సంఖ్యలో వచ్చి నిరసన తెలిపారు. దిలావర్పూర్లో నిర్మించనున్న ఇథనాల్ పరిశ్రమను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వందలాది మంది మహిళలు కుటుంబ సమేతంగా జాతీయ రహదారిపై రోడ్లపై కూర్చొని నిరసన తెలిపారు. అదే సమయంలో స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులు కనిపించడం లేదంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. పరిశ్రమ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. వారు నిరసన తెలుపుతుండగా ఆర్టీఓ రత్న కళ్యాణి అటువైపు రావడంతో ఆమె వాహనాన్ని అడ్డుకున్నారు. ఈ క్రమంలో సుమారు 3 గంటల పాటు రత్న కళ్యాణి వాహనం అక్కడే నిలిపివేశారు. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా మధ్యాహ్నం 12 గంటల నుంచి నిరసనలు కొనసాగుతున్నాయి. వారంతా రోడ్డుపైనే వంటలు చేసి కుటుంబ సమేతంగా అక్కడే ఉంటున్నారు.
పద్ధతి కాదు. అడిగి మద్దతు ఇస్తారు ఎట్లా? మాకు మద్దతు ఇయ్యరు ఎట్లా? మీకేం అధికారం ఉన్నది? మా బాధ కోసం మేము చేసుకుంటున్నాం.
ఆయన నీళ్ళకి వచ్చిండు,
మేము కొట్టుడు అవసరమా? పోలీసులు కొట్టుడు అవసరమా? మేము క్లియరింగ్ చేసుకుంటున్నాం.
నలుగురు వాటి గుంజి బాటి కింద ఎత్తేసి ఆయన లోపల దొరగొట్టిండు. మరి మౌనాన్ని దొరగొట్టి
కోసం ఎందరో ఏడిపోయారు. ఈ ఫ్యాక్టరీ కోసం మేము సావనైనా వేస్తాం, కానీ మా వల్ల నిరూపించుకున్న దాకా, ఫ్యాక్టరీ బంద్ అయిన దాకా మేము ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదు. పోలీస్ స్టేషన్ కూడా చేసేస్తాం.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లో అందిస్తారు. చెప్పండి Sudhakar.
Thank you Shreya. Nirmal జిల్లా దిలావర్పూర్లో మాత్రం ఉద్రిక్త వాతావరణం కొనసాగుతూ ఇథనాల్ పరిశ్రమ వ్యతిరేకంగా స్థానికులు మాత్రం గత 3 రోజులుగా ఇక్కడ ఏర్పాటు చేయకూడదంటే మాత్రం జాతీయ రహదారిగా ధర్నాలు రాస్తారోకో చేస్తున్న నేపథ్యం కనబడుతూనే ఉంది. అయితే 4 గ్రామాల సంబంధించిన ప్రజలకు మాత్రము అక్కడ 4 గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు 20 మంది మాత్రం ప్రజాప్రతినిధులు రమ్మని చెప్పండి. వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళతో చర్చ జరుపుతాము, చర్చలు జరిపిన తర్వాత ఏం జరుగుతుందనే విధంగా మాత్రం మాట్లాడదామని చెప్పి వాళ్ళు చెప్పిన నేపథ్యంలో మాత్రం అక్కడికి వెళ్ళిన పోలీసు అంటే ప్రజాప్రతినిధులు కానీ ఇటు గ్రామస్తులకు తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడికి ఉన్న పోలీసులు మాత్రం ఈ ఎవరున్నారో గ్రామస్తులు వాళ్ళని దాడి చేసిన సంఘటన నెలకొంది. ఏదైనా అనుకుంటే మాత్రం గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఈ 4 గ్రామాల ప్రజలు ఒకటి ఇక్కడ ఇతర ఫ్యాక్టరీ ఏర్పాటు చేయదు, ఇది చేస్తే మన పరిశ్రమ ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా మాకు ఇబ్బంది పడుతుంది అనే విధంగా ఎన్నిసార్లు గ్రామస్తులు చెప్పినా మాత్రం అక్కడ ఉన్న అధికారులు మాత్రం ఇటు ప్రజాప్రతినిధులు మాత్రం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రం ఈ 4 గ్రామాల ప్రజలు అలాగే అధికారులు ఎవరున్నారో వీరికి మాత్రం తీవ్ర ఉద్యోగ వాతావరణం నెలకొందనుకోవచ్చు. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎక్కడెక్కడ ఈ లగచర్ల కానీ అలాగే ఈ గ్రామం కానీ ఎక్కడైనా సరే ఎక్కడ ఈ వీళ్ళు పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు అని అనుకుంటున్నారో ఈ పరిశ్రమ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో మాత్రం అక్కడ మాత్రం తీవ్ర వాతావరణం మాత్రం నెలకొంది. ఎందుకంటే ఎక్కడ వీళ్ళు భూములు కేటాయిస్తారని అనుకుంటున్నారో భూములు తీసుకుని అనుకుంటున్నారో అక్కడ ఉన్న గ్రామస్తుల యొక్క ఆశ్రయించి ఆ గ్రామస్తులు ఓకే అంటేనే అక్కడ పరిశ్రమ ఏర్పాటు చేయాలి. కానీ అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ అక్కడికి వెళ్ళేసి అక్కడ ప్రజలను విచారించకుండా వాళ్ళు అడగకుండా అక్కడికి వెళ్ళేసి పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు అనే నేపథ్యంలో మాత్రం అక్కడ గ్రామస్తులు మాత్రం వారిని దాడి దిగే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కాకుండా అక్కడ ఆర్డీఓ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆర్డీఓ వెళ్ళిన నేపథ్యంలో మాత్రం సుమారు ఒక 50 మంది మహిళలు ఆర్డీఓ వాహనాన్ని అడ్డుకొని అక్కడ నిలబడి ఆర్డీఓని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ సుమారు పోలీసులు ఒక 20 మంది పోలీసులు వచ్చేసి వెంటనే అక్కడ గ్రామస్తులు కానీ అటు మహిళలను అడ్డుకొని అక్కడి నుంచి ఆర్డీఓని పంపించే ప్రయత్నం చేశారు. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇటువంటి ఘర్షణలు కానీ ఇటువంటి వాతావరణం మాత్రం వేరే పరిశ్రమలు ఎక్కువ కనబడుతూ ఉంది. ఎక్కడైనా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా లోకల్ ఉన్న ప్రజలను విచారించిన తర్వాత వాళ్ళు దానికి సుముఖంగా ఉండి ఖచ్చితంగా పరిశ్రమ ఏర్పాటు చేయండి, ఈ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే మాకెంతో కొంత లాభం చేకూరుతుందని అక్కడ గ్రామస్తులు చెప్తేనే అక్కడ పరిశ్రమ ఏర్పాటు చేయాలి. కానీ ప్రభుత్వం మాత్రం అధికారులు కానీ ప్రభుత్వం కానీ అక్కడ వెళ్ళేసి వీళ్ళకి ఎక్కడెక్కడ ల్యాండ్స్ కావాలో ఆ భూములను సేకరించడము అక్కడ పరిశ్రమ ఏర్పాటు చేయడం కోసం సలహా చేస్తూనే ఉన్నారు. దీన్ని మాత్రం అక్కడ గ్రామస్తులు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నారు.
Thank you Sudhakar.
కోసం ఎందరో ఏడిపోయారు. ఈ ఫ్యాక్టరీ కోసం మేము సామాన్య వేస్తాం కానీ మా వల్ల నిరూపించుకున్న దాకా, ఫ్యాక్టరీ బంద్ అయిన దాకా మేము ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదు. పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చేసేస్తాం. అరెస్ట్ చేసుడు ఇది పద్ధతి కాదు. అడిగి మద్దతు ఇస్తారు ఎట్లా? మాకు మద్దతు ఇయ్యరు ఎట్లా? మీకేం అధికారం ఉన్నది? మా బాధ కోసం మేము మేము మా బాధ కోసం మేము చేసుకుంటున్నాం.
ఆయన నీళ్ళకి వచ్చిండు, నువ్వు కొట్టుడు అవసరమా?
కొట్టుడు అవసరమా? పోలీసు వాళ్ళు కొట్టుడు అవసరమా?
నీళ్ళకి వచ్చిండు, నేను నీళ్ళకి వచ్చినా సార్, నేను నీళ్ళకి వచ్చినా సార్ అంటున్నాడు.
మేము క్లియరింగ్ చేసుకుంటున్నాం.
అల్ల అడిగితే బయట.
గతంలో తాను పోస్ట్ పెట్టిన వారికి కాకుండా ఇంకెవరో మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు, సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ఆర్జీవీ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. సినిమా పనిలో ఉండడం వల్ల స్పందించడం కుదరలేదని తెలిపారు. తనకు వచ్చిన నోటీసులకు తాను సమాధానం ఇచ్చానని చెప్పారు. ప్రస్తుతం రాజకీయ నాయకులు పోలీసులను ఆయుధంగా చేసుకుని పాలన చేస్తున్నారని తెలిపారు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్ లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లేదు. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen.
సో ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే 1 ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి 1 వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So it's basically
Anantapuram జిల్లా కరిదిదేవరపల్లిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చోరీ జరిగింది. స్వామివారి ఆభరణాలను గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. పూజారి ఆలయానికి వెళ్లేసరికి గుడి ఆవరణం చిందరవందరగా ఉండటం గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిసరాలను పరిశీలించి దొంగతనం జరిగిందని గుర్తించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మీ పేరు?
రవి.
ఇక్కడ పూజారా మీరు?
పూజారి. గుడికి వచ్చిన నేను, డోర్ ఓపెన్ చేసే ఉంది, అక్కడ సొత్తులు లేవు. ఉండి కూడా పగలు కొట్టేసి డబ్బులు తీసుకున్నారు. అక్కడ సొత్తులన్నీ తీసుకున్నారు.
మీ పేరు?
రవి.
ఇక్కడ పూజారా మీరు?
పూజారి. గుడికి వచ్చిన నేను, డోర్ ఓపెన్ చేసే ఉంది, అక్కడ సొత్తులు లేవు. ఉండి కూడా పగలు కొట్టేసి డబ్బులు తీసుకున్నారు. అక్కడ సొత్తులన్నీ తీసుకున్నారు.
మీ పేరు?
రవి.
ఇక్కడ పూజారా మీరు?
పూజారి. గుడికి వచ్చిన నేను, డోర్ ఓపెన్ చేసే ఉంది, అక్కడ సొత్తులు లేవు. ఉండి కూడా పగలు కొట్టేసి డబ్బులు తీసుకున్నారు. అక్కడ సొత్తులన్నీ తీసుకున్నారు.
మీ పేరు?
రవి.
ఇక్కడ పూజారా మీరు?
పూజారి. గుడికి వచ్చిన నేను, డోర్ ఓపెన్ చేసే ఉంది, అక్కడ సొత్తులు లేవు. ఉండి కూడా పగలు కొట్టేసి డబ్బులు.
రైతు పక్షాన నిలబడే ఏకైక వ్యక్తి సీఎం చంద్రబాబు అని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్నారు. మడకశిరలో 90% సబ్సిడీతో రైతులకు డ్రిప్పు పరికరాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసిందని ఆయన తెలిపారు.
శ్రీ సత్యసాయి జిల్లా కొండూరులో దారుణం చోటు చేసుకుంది. శేఖర్ అనే వ్యక్తి తన భార్యను గొంతు కోసి హత్య చేశాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈశ్వరమ్మకు 10 సంవత్సరాల క్రితం కొండూరులో నివాసం ఉంటున్న శేఖర్తో వివాహమైంది. వీరికి ఇద్దరు కుమారులు. శేఖర్ మద్యానికి బానిసై తరచూ భార్యతో గొడవ పడుతూ ఉండేవాడు. ఈ క్రమంలో పుట్టింటికి వెళ్లిన తన భార్యను వారం రోజుల క్రితం శేఖర్ తన స్వగ్రామమైన కొండూరుకు తీసుకువచ్చాడు. మంగళవారం రాత్రి మద్యం సేవించి భార్య ఈశ్వరమ్మతో గొడవకు దిగాడు. మద్యం మత్తులో ఉన్న శేఖర్ భార్య నిద్రిస్తున్న సమయంలో గొంతు కోసి హత్య చేశాడు. దీంతో ఈశ్వరమ్మ మృతి చెందింది. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ లబ్ధిదారులకు అందజేశారు. ఈ క్రమంలో కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. ఆల్విన్ కాలనీ, వివేకానంద నగర్, హైదర్ నగర్, కూకట్పల్లి డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
పేద మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఒక పేద పిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే పథకాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాలకి ఇబ్బంది కలగకుండా చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గతంలో కొంత లేట్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు అప్ టు డేట్ పెండింగ్ లేకుండా నేను కూడా ఇద్దరు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్తో కూడా మాట్లాడటం, ఎటువంటి పెండింగ్ లేకుండా ఇప్పటి వరకు వచ్చిన అప్లికేషన్లు అన్నింటినీ కూడా పూర్తిగా క్లియర్ చేసి భవిష్యత్తులో కూడా ఈ స్కీముని పెంచే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీ అందరికీ కూడా తెలుసు, ఆర్టీసీ విషయంలో ఉచిత బస్సు మహిళలకి, అలాగే రైతు రుణమాఫీ అనే విషయంలో కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా 2 లక్షల రూపాయలు సగం చేసినా మూడొంతులు చేసినా మిగిలిన వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్నప్పటికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం అంటే తమాషాయిన వ్యవహారం కాదు.
మరి కరెంటు విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆర్థిక పరిస్థితులు కొంత ఇబ్బందికర వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా సంక్షేమం ఆగకూడదు, అవసరమైతే ఒక అడుగు ముందుకేయాలని చక్కటి ప్రణాళికలతో ముందుకు పోతూ అభివృద్ధిగా ముందుకు పోయే ఉద్దేశంలో మేమంతా కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఇది ఒక 3 డివిజన్లు, 3 డివిజన్లు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారిని నటి జ్యోతిక సుప్రభాత సేవలో దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో దివ్యాంగులు వినూత్నంగా నిరసన చేశారు. చీరలు కట్టుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి నిరసన తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల తమకు కేటాయించిన సీటుల్లో కూడా మహిళలే కూర్చుంటున్నారని దివ్యాంగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఉచిత ప్రయాణం కల్పించి 3 సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీల్లో భాగంగా మరి ఆనాడు అమలు చేసినటువంటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఆ ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్ ఎక్కాలంటేనే భయపడేటటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించింది. ఇవాళ మహిళలు వచ్చి మాకు వికలాంగులకు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం చెలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవటం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి తక్షణమే బాధ్యత తీసుకొని వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక్క సీటుకు మరో 2 అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఆర్టీసీ బస్టాండ్ లో మేము చీరలు కట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పు కలగాలి, వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పు కలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది. ఈ నిరసనతోనైనా రాష్ట్ర మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి ఆర్టీసీలో అదనంగా వికలాంగులకు మరో 2 సీట్లు కేటాయించి ఆర్టీసీలో వికలాంగుల సీట్లలో సకలాంగులు కూర్చుంటే ఆ సకలాంగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.